హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు ఒక మంచి టాపిక్తో వచ్చాను. ఏంటి ఆ టాపిక్ అంటే టార్చర్ పెట్టే బాసులు. ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా సంస్థలో పని చేస్తూ ఉంటారు. ఆ సంస్థలో పని చేస్తూ ఉన్నప్పుడు మీ మీ ఓనర్లు, మీ మీ బాసులు మిమ్మల్ని చుక్కలు చూపిస్తూ ఉంటారు అనమాట. అంటే మీరు ఏం పని చేసినా కూడా వాళ్ళు చుక్కలు చూపిస్తూనే ఉంటారు, సావ కొడుతూ ఉంటారు అనమాట. అంటే మీరు ఎంతైనా వర్క్ చేయని వాళ్ళకి సరిపోదు అలాగని చెప్పి మిమ్మల్ని తీసేయరు, టార్చర్ పెడుతూ ఉంటారు. ఇక ఎస్పెషల్లీ మహిళలకైతే ఆ టార్చర్ మనము చెప్పనవసరం లేదు, అంత భయంకరమైన టార్చర్ అనేది పెడతా ఉంటారు. ఏంటండి ఇట్లాంటి టార్చర్ పెట్టే జాతకులు ఎలా ఉంటారు అనేది చూద్దాం. దానికంటే ముందండి ఇదిగోండి ఇక్కడ ఉంది ఒక మంచి ముత్యాల హారము. ఇది నేను కామాఖ్య నుంచి తెచ్చాను. సో అన్ని రకాల పూజలు అనేవి అయిపోయాయి. సో ఈ ముత్యాల హారం మీకు ఎవరైనా కావాలి అనుకుంటే నాకు దయచేసి కింద ఉన్న నంబర్కు వాట్సాప్ చేయండి. ఈ ముత్యాల హారం నేను పోస్ట్లో పంపిస్తానండి. దీనికి రాజ్యశ్యామల, ధూమావతి, చిన్నమస్త, తార ఈ పూజలు అయిపోయాయి. సో కాబట్టి ఎవరైనా, ఎందుకంటే నా దగ్గర ఒక ఫైవ్ పీసెస్ ఫోర్ పీసెస్ తెచ్చుకొని ఉన్నాను, అన్నీ అయిపోయినాయి, ఇది ఒకటి మిగిలింది. సో ఎవరికైనా కావాలనుకుంటే చెప్తే ఇది నేను పోస్ట్లో పంపించేస్తానండి. సో కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాల్ బ్యాక్ చేయండి. సో ఓకే, ఇక ఈ టాపిక్లోకి వచ్చేస్తే టార్చర్ పెట్టే బాసులు మనం ఎలా చూడాలంటే ముఖ్యంగా ఈ జాతకులకి, అంటే మీరు ఎవరికైనా జ్యోతిషం అవగాహన ఉన్న వాళ్ళకి శని, రవి, రాహు, కుజ ఇవి చాలా ఇంపార్టెంట్ ప్లానెట్స్ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, శని అంటేనే పని, వర్కర్స్ ఎప్పుడు కూడాను శనిలోనే చూసుకోవాల్సి ఉంటుంది. మనకు హయ్యర్ అథారిటీ ఎప్పుడు మనం రవిగ్రహాన్ని చూడాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది బాసులు, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ బాసులకి రవి చాలా అద్భుతంగా ఉండొచ్చు, రవితోటి కుజ సంబంధం ఉండొచ్చు, రాహు సంబంధం ఉండొచ్చు. రాహు సంబంధం ఉన్న బిడ్డలా ఉండదు, కానీ కుజ సంబంధం ఉన్నప్పుడు వాళ్ళు వెరీ అగ్రెసివ్గా ఉంటారనమాట. అంతేకాకుండా ఒక్కొక్కసారి రాహు కుజ రవి ఉన్నప్పుడు రాహు చూపు చూసారనుకోండి, వీళ్ళకి ఎట్లుంటుంది అంటే పిచ్చిలేస్తుంటుంది. అసలుకి పిచ్చిలేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు. అసలు అసలు ఒక్కొక్కసారి వాళ్ళని ఏం చేయాలనిపిస్తుంది ఈ బాసులకు అనమాట. సో ఇలా ఉంటుంది. కానీ శని ఏంటి అంటే ఇప్పుడు మీ జాతకంలో శాటర్న్ యొక్క స్థితిని బట్టి మీకు బాస్ టార్చర్ పెడతాడా లేదా అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీ జాతకంలో శని నీచపడిపోయారు అనుకో, మీరు పక్కాగా మీ బాస్ చేత టార్చర్ పడక తప్పదు. మీరు ఆ వృత్తి ఉద్యోగాల్లో ఉన్నప్పుడు పక్కాగా టార్చర్ పడక తప్పదు. మీ జాతకంలో శని అతి నీచంగా ఉండి, పక్కన మీ బాస్ జాతకంలో రవి అధికంగా ఉండి హయ్యర్ ఎండ్లో ఉన్నప్పుడు, పైగా మీ మధ్య ఇద్దరి మధ్య షష్టాష్టకాలు పడినారనుకోండి, ఖచ్చితంగా టార్చర్ పడక తప్పదు, తప్పదు, తప్పదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే షష్టాష్టకాలు అంటే మనం ఏదో పెళ్ళిళ్ళకే చూసుకుంటాం, పెళ్ళిళ్ళకే కాదండి, షష్టాష్టకాలు ప్రతి దానికి వర్కౌట్ అవుతాయి. ఇప్పుడు మీకు మీ బాసకి షష్టాష్టకాలు ఉన్నాయనుకోండి, మీరు ఎక్కువ రోజుల ఉద్యోగంలో పని చేయలేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో మీకు ఇంకొకరికి షష్టాష్టకాలు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా అంటే ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్య అంటే సో ఇద్దరి మధ్య ఏదో ఒక వాదన ఒక ఇది అనేది జరిగి కొంచెం విడిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ షష్టాష్టకాల్లో కూడా మంచి షష్టాష్టకాలు ఉంటాయి, దాని మీద ఒక వీడియో చేస్తాం. సో ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ని మనము వర్కర్లో చూడాల్సి ఉంటుంది. రవిగ్రహ పొజిషన్, రవి ఎవరితో కలిసాడా అనేది మనము మన బాస్ జాతకంలో చూడాల్సి ఉంటుంది అనమాట. ఇలా చూడడం వలన మనకు ఏంటి అనేది అర్థమైపోతుంది. మొన్న మధ్య ఒక క్లయింట్ నా దగ్గరకు వచ్చారు. ఏంటంటే వాళ్ళ బాస్ చాలా టార్చర్ పెడుతున్నాడని చెప్పేసి ఏదన్నా ఏదో ఒకటి చేయండి అని వచ్చారనమాట. కానీ ఎందుకంటే చూడండి, ధర్మబద్ధంగా మనం ఆలోచిస్తే వీళ్ళు ఉద్యోగంలో ఉన్నప్పుడు వీళ్ళ వరకు వీళ్ళు చేయాలి కదా. కాబట్టి ఇక్కడ కొన్నిసార్లు వీళ్ళు వర్క్ డిలేలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే బాస్ అనేవాడు అరవడక తప్పదు. అలాంటప్పుడు నేను కొంచెం ధర్మబద్ధంగా ఏంటి పరిస్థితి అని నేను ఆలోచిస్తాను. కొన్ని కేసెస్ ఎలా ఉంటాయంటే ఇక లేదండి పడట్లేదు, ఏది ఏమైనా కానీ ఆ బాస్ ఇట్లా అని చెప్పేసి వస్తూ ఉంటారు. దానికి ఏదో నేను ఇక మాట్లాడే సర్ది చెబుతూ ఉంటాను అనుకోండి. సో అలా ఈ మరి ఎట్లాంటి ప్రక్రియలు చేసి మనం బాసును శాంతి చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు ఉదయం లేస్తూనే ఆదిత్య హృదయ పారాయణం చేయడం నేర్చుకోండి. ప్రతి ఉద్యోగస్తులు ఆదిత్య హృదయం పారాయణం చేస్తే మీ బాస్ మీకు అనుకూలంగా అవుతారు. ఒకవేళ లేదండి ఆదిత్య హృదయం ఏదైనా తాంత్రిక విధానంలో చేయండి అంటే మీరు రాజశ్యామలాదేవిని బాగా ఆరాధించండి, మీ బాస్ అనుకూలంగా మారుతాడు. ఒకవేళ మీ జాతకంలో శని పరం వరిష్ఠుగా ఉన్నాడు కానీ మీ బాస్ మీకు అనుకూలంగా మారాలి అనుకుంటే వెంటనే మీరు ఏం చేయాలి, శనిగ్రహానికి సంబంధించిన శాంతి చేసుకొని రాజశ్యామలాదేవిని ఆరాధన చేయాలి. ఖచ్చితంగా చేసి చూడండి, మీ బాస్ మీకు అనుకూలంగా ఉంటాడు. ఒకవేళ లేదండి ఏదైనా స్తంభనం ప్రయోగం చేయాలి, స్తంభన విద్య చేసి బాస్ చేస్తున్న ఈ ఓవర్ యాక్షన్ని అరికట్టాలి అనుకుంటే దానికి సంబంధించిన కొన్ని స్తంభన విద్యలు అనేవి ఉంటాయన్నమాట. సో ఇలా ప్రతి సెక్టార్లో పనిచేస్తే అంటే ఒక వర్కర్స్ అనేవంటే ఒక జాబ్ చేసే వాళ్ళు కానీ వర్కర్స్ కానీ వాళ్ళ బాసుల యొక్క అజమాయిషి నుంచి ఈ విధంగా తప్పించుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై మా కామాఖ్య.